హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇవాళ నేను బెల్లం పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని 1/4 కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఈ పెసరపప్పుని చక్కగా ఇలా దూరగా వేయించేసుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులోకి 3/4 కప్పు బియ్యం వేసుకోవాలండి. ఇక్కడ నేను బియ్యం పెసరపప్పు రెండు కలిపి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న పెసరపప్పు కూడా వేసేసుకొని వాటర్ పోసేసుకొని చక్కగా 1కి 2 సార్లు కడిగేసుకోవాలండి. ఇలా కడిగేసుకున్న బియ్యం పెసరపప్పుని కుక్కర్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 4 కప్పుల నీళ్ళు, 1 కప్పు పాలు వేసేసుకోవాలండి. ఇక్కడ మీరు కావాలంటే దీన్ని డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు. నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇలా పాలు నీళ్ళు మొత్తం కలిపి 5 కప్పులు తీసుకున్నాను. 4 కప్పుల నీళ్ళు అలాగే 1 కప్పు పాలండి. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. మీకు పాలు వేసినా కూడా ఈ బెల్లం పొంగలి అనేది విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం పాలు నీళ్ళు వేసేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకు ఈ బియ్యము అలాగే పెసరపప్పు చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇప్పుడు మూత తీసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని 1.5 కప్పు బెల్లం వేసేసుకోవాలి. మీకు ఇంకాస్త స్వీట్నెస్ కావాలనుకుంటే మరి కాస్త బెల్లం వేసుకోవచ్చు. నేను మాత్రం 1.5 కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుంటే ఒక 2 నిమిషాల్లో బెల్లం కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యిని కూడా ఈ బెల్లం పొంగల్లో వేసేసుకుంటే మనకు బెల్లం పొంగలి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది.